సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
అమెరికాలోని విదేశీ విద్యార్థులకి ట్రంప్ మరో షాక్ ఇచ్చారు. దీంతో భారతీయ విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇమిగ్రేషన్ పాలసీల నుంచి వీసాల వరకు అన్నింటిలోనూ కీలక మార్పులు చోటు చేసుకోవడం వారిని గందరగోళానికి గురిచేస్తోంది. చిన్న తప్పు చేసినా వీసాలను క్యాన్సిల్ చేయడం షాక్ ఇస్తోంది. Optional practical training OPT program రద్దు చేసేందుకు అమెరికా కాంగ్రెస్ బిల్లు సిద్ధం చేస్తోంది. దీంతో అమెరికాలోని విదేశీ విద్యార్థులు ఆందోళనకి గురవుతున్నారు. ఈ చర్యలు దాదాపు 3 లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ని ప్రభావితం చేస్తున్నాయి. ఈ ఓపీటీ విధానం కింద ఎక్కువ ప్రయోజనం పొందుతోంది మనవాళ్లే. 2023-24 అకాడమిక్ ఇయర్లో 97,556 మంది భారతీయులు దీనివల్ల లబ్ధి పొందారు. అసలు ఓపీటీ ప్రోగ్రామ్ అంటే ఏంటి? F1 visa ఉన్న విద్యార్థులు చదువు పూర్తయ్యాక తమ ఫీల్డ్లో అనుభవం సంపాదించడానికి అనుమతించే ప్రోగ్రామ్ ఇది. దీని ద్వారా విద్యార్థులు రీసెర్చ్, స్టడీ సంబంధం ఉన్నటువంటి కంపెనీల్లో పనిచేయొచ్చు. అంటే ఒక కంప్యూటర్ సైన్స్ విద్యార్థి తన బ్యాచిలర్ లేదా పీజీ డిగ్రీని పూర్తి చేసిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయడానికి ఈ ఓపీటీ ప్రోగ్రామ్ ఛాన్స్ ఇస్తుంది. కోర్సు ముగిశాక ఇలా కొన్ని నెలలు అక్కడే పనిచేయవచ్చు. ప్రధానంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వంటి రంగాల్లోని విద్యార్థులకి ఇది బాగా ఉపయోగం. ఈ ఓపీటీ విధానాన్ని ఎత్తివేయాలని డొనాల్డ్ ట్రంప్ సర్కార్ ఆలోచిస్తోంది. ఓపీటీ ప్రోగ్రాం కింద ఉద్యోగం చేస్తున్న వ్యక్తి తర్వాత H1B visa పొందేందుకు ఉండే గడువుని తొలగించేందుకు ట్రంప్ ఆలోచన చేస్తున్నారు. ఇలా చేస్తే విద్యార్థులు ఎడ్యుకేషన్ లోన్ రీపేమెంట్ కష్టంగా మారిపోతుంది. పైగా పరిమిత సంఖ్యలో ఉండే H1B వీసాలు పొందడం అసాధ్యం. అమెరికాలోని విదేశీ విద్యార్థులకి ట్రంప్ మరో షాక్ ఇచ్చారు. దీంతో భారతీయ విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇమిగ్రేషన్ పాలసీల నుంచి వీసాల వరకు అన్నింటిలోనూ కీలక మార్పులు చోటు చేసుకోవడం వారిని గందరగోళానికి గురిచేస్తోంది. చిన్న తప్పు చేసినా వీసాలను క్యాన్సిల్ చేయడం షాక్ ఇస్తోంది.
Optional practical training OPT program రద్దు చేసేందుకు అమెరికా కాంగ్రెస్ బిల్లు సిద్ధం చేస్తోంది. దీంతో అమెరికాలోని విదేశీ విద్యార్థులు ఆందోళనకి గురవుతున్నారు. ఈ చర్యలు దాదాపు 3 లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ని ప్రభావితం చేస్తున్నాయి. ఈ ఓపీటీ విధానం కింద ఎక్కువ ప్రయోజనం పొందుతోంది మనవాళ్లే. 2023-24 అకాడమిక్ ఇయర్లో 97,556 మంది భారతీయులు దీనివల్ల లబ్ధి పొందారు. అసలు ఓపీటీ ప్రోగ్రామ్ అంటే ఏంటి? F1 visa ఉన్న విద్యార్థులు చదువు పూర్తయ్యాక తమ ఫీల్డ్లో అనుభవం సంపాదించడానికి అనుమతించే ప్రోగ్రామ్ ఇది. దీని ద్వారా విద్యార్థులు రీసెర్చ్, స్టడీ సంబంధం ఉన్నటువంటి కంపెనీల్లో పనిచేయొచ్చు. అంటే ఒక కంప్యూటర్ సైన్స్ విద్యార్థి తన బ్యాచిలర్ లేదా పీజీ డిగ్రీని పూర్తి చేసిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయడానికి ఈ ఓపీటీ ప్రోగ్రామ్ ఛాన్స్ ఇస్తుంది. కోర్సు ముగిశాక ఇలా కొన్ని నెలలు అక్కడే పనిచేయవచ్చు. ప్రధానంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వంటి రంగాల్లోని విద్యార్థులకి. అమెరికాలోని విదేశీ విద్యార్థులకి ట్రంప్ మరో షాక్ ఇచ్చారు. దీంతో భారతీయ విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇమిగ్రేషన్ పాలసీల నుంచి వీసాల వరకు అన్నింటిలోనూ కీలక మార్పులు చోటు చేసుకోవడం వారిని గందరగోళానికి గురి చేస్తుంది. చిన్న తప్పు చేసినా వీసాలను క్యాన్సిల్ చేయడం షాక్ ఇస్తోంది. Optional practical training OPT program రద్దు చేసేందుకు అమెరికా కాంగ్రెస్ బిల్లు సిద్ధం చేస్తోంది. దీంతో అమెరికాలోని విదేశీ విద్యార్థులు ఆందోళనకి గురవుతున్నారు. ఈ చర్యలు దాదాపు 3 లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ని ప్రభావితం చేస్తున్నాయి. ఈ ఓపీటీ విధానం కింద ఎక్కువ ప్రయోజనం పొందుతోంది మనవాళ్లే. 2023-24 అకాడమిక్ ఇయర్లో 97,556 మంది భారతీయులు దీనివల్ల లబ్ధి పొందారు. అసలు ఓపీటీ ప్రోగ్రామ్ అంటే ఏంటి? F1 visa ఉన్న విద్యార్థులు చదువు పూర్తయ్యాక తమ ఫీల్డ్లో అనుభవం సంపాదించడానికి అనుమతించే ప్రోగ్రామ్ ఇది. దీని ద్వారా విద్యార్థులు రీసెర్చ్, స్టడీ సంబంధం ఉన్నటువంటి కంపెనీల్లో పనిచేయొచ్చు. అంటే ఒక కంప్యూటర్ సైన్స్ విద్యార్థి తన బ్యాచిలర్ లేదా పీజీ డిగ్రీని పూర్తి చేసిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయడానికి ఈ ఓపీటీ ప్రోగ్రామ్ ఛాన్స్ ఇస్తుంది. కోర్సు ముగిశాక ఇలా కొన్ని నెలలు అక్కడే పనిచేయవచ్చు. ప్రధానంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వంటి రంగాల్లోని విద్యార్థులకి ఇది బాగా ఉపయోగం.
ఈ ఓపీటీ విధానాన్ని ఎత్తివేయాలని డొనాల్డ్ ట్రంప్ సర్కార్ ఆలోచిస్తోంది. ఓపీటీ ప్రోగ్రాం కింద ఉద్యోగం చేస్తున్న వ్యక్తి తర్వాత H1B visa పొందేందుకు ఉండే గడువుని తొలగించేందుకు ట్రంప్ ఆలోచన చేస్తున్నారు. ఇలా చేస్తే విద్యార్థులు ఎడ్యుకేషన్ లోన్ రీపేమెంట్ కష్టంగా మారిపోతుంది. పైగా పరిమిత సంఖ్యలో ఉండే H1B వీసాలు పొందడం అసాధ్యం. ట్రంప్ సర్కార్ ఓపీటీ ప్రోగ్రామ్ని రద్దు చేస్తే గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే విద్యార్థులు అమెరికా వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. దీంతో ఓపీటీ ద్వారా ఉద్యోగం అనే విదేశీ విద్యార్థుల కల చెదిరిపోనుంది.